హాయ్ అండి, ఈరోజు ఒక అన్బాక్సింగ్ వీడియో చూసేద్దామండి. నేనైతే అమెజాన్ నుంచి stainless steel 3 ply 5 piece cookware set అయితే తీసుకున్నానండి. దీని బ్రాండ్ వచ్చేసి ప్రేలేడీ కంపెనీ అనమాట. ప్రేలేడీ బ్రాండ్లో నేను చాలాసార్లు కుక్వేర్ తీసుకున్నాను, చాలా క్వాలిటీగా కూడా ఉంటాయన్నమాట. ఇంకా ఈ కుక్వేర్ సెట్లో ఏమేమి వచ్చాయని చెప్పేసి చూసేద్దామండి. ప్యాకింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఇచ్చారండి. ఇంకా ముందుగా అయితే ఫ్రై ప్యాన్ చూపిస్తున్నాను. ఇది 22 సెంటీమీటర్స్ అనమాట. మనకి గ్యాస్ స్టవ్ మీద కానివ్వండి, కరెంట్ స్టవ్ మీద కానివ్వండి ఉపయోగించుకోవచ్చు. ఇంక తర్వాత చూసారంటే 16 సెంటీమీటర్లో సాస్ ప్యాన్ అండి. దీంట్లో మీరు వచ్చేసి ఒక 1 లీటర్ పాలు అనేది మరగబెట్టుకోవచ్చు అనమాట. కాఫీ, టీ లాంటివి కానివ్వండి, లేదంటే సూప్స్ లాంటివి కాసుకోవచ్చు. విత్ లిడ్తో అయితే వస్తుంది. ఇంకా తర్వాత చూసారంటే డీప్ కడాయి అండి. 24 సెంటీమీటర్లు అయితే వస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా విత్ లిడ్తో అయితే వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి 3299 అనమాట. మీకు లింక్ కావాలనుకుంటే కనుక కమెంట్లో లింక్ అని చెప్పేసి అడగండి. ఇంకా మీరు గిఫ్ట్లా ఇవ్వాల్సినప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది మీకైతేను.